హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా పేద ప్రజలకు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు, అది కూడా 5 స్టార్ రేటింగ్తో కూడిన ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఆన్లైన్ ద్వారా అమ్ముతున్నట్లు, ఎవరైనా సరే కావాలనుకున్న వారు ఇందులో కనుక బుకింగ్ అనేది చేసుకున్నట్లయితే 33% విద్యుత్ అనేది ఆదా అవడంతో పాటు తక్కువ కరెంటు బిల్ అనేది వచ్చే విధంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఉపకరణాలు తయారు చేయబడ్డాయని, మీరు దీనికి సంబంధించి ఏ రాష్ట్రాల్లో ఏ జిల్లాల్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి, అలాగే మనకు సోలార్ వ్యవస్థకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా కేంద్ర ప్రభుత్వం గతంలో ప్రారంభించిన సోలార్ వ్యవస్థ కనుక చూసుకున్నట్లయితే అంటే ఇంటిపై సోలార్ ప్యానల్, అంటే ఇంటిపైన సోలార్ రూప్ టాప్ ఎవరైతే ఫిక్స్ అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి గతంలో 40% మాత్రమే సబ్సిడీ అనేది అందజేస్తుండగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం 60% పెంచుతున్నట్లు, అలాగే పర్వత ప్రాంతాల్లో ఉన్న ఏరియాలు కావచ్చు, అలాగే ఈశాన్య రాష్ట్రాలకు 70% వరకు సబ్సిడీ అందిస్తున్నట్లు, అలాగే ప్రజలపై భారం పడకుండా మిగిలిన మొత్తాన్ని లోన్ ద్వారా అందజేసే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినట్లు కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది. ప్రతి ఇంటిపై ఎవరైతే రూప్ టాప్ సోలార్ సిస్టమ్ను అందజేసుకుంటారో అటువంటి వారందరికీ ప్రతి నెల 300 యూనిట్ల వరకు విద్యుత్ అనేది ఆదా అవుతుందని, ఈ యొక్క అమౌంట్ అనేది మీకు మిగులుతుందని, అలాగే మీరు ఈ యొక్క 300 లేదా మీ ఇంటికి అవసరమైన విద్యుత్తును వాడుకోగా మిగిలిపోయిన విద్యుత్తును విద్యుత్ సంస్థలకు అమ్ముకునే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతుండగా నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ నిన్నటి రోజున కొత్తగా ఒక వెబ్సైట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ నిన్నటి రోజున ప్రారంభించగా దీనికి సంబంధించి eeslmart.in పేరుతో ఈ కామర్స్ వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ ద్వారా LED బల్బులు, ఫ్యాన్లు, ఏసీలను తక్కువ రేటుకే అమ్ముతున్నట్లు, ఇవి పూర్తిగా 5 స్టార్ రేటింగ్ తో ఉన్నాయని, తక్కువ విద్యుత్తును వాడతాయని కూడా తెలియజేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర ప్రముఖ నగరాల్లో నేటి నుంచి అందుబాటులోకి రాగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి వాసులకు మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క వెబ్సైట్ ద్వారా బుకింగ్ అనేది అవుతున్నాయని, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వారు విద్యుత్ ఉపకరణాలు కనుక కొనుక్కున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్లో ఏదైనా సరే వస్తువు కొనుక్కున్నట్లయితే విద్యుత్ అనేది 33% వరకు ఆదా అనేది అవుతుందని, 9 వాట్స్ బల్బులు, అలాగే ఇన్వర్టర్ బల్బులు, అలాగే 40% విద్యుత్తును ఆదా చేసే విధంగా 5 స్టార్ ఫ్యాన్లు అందుబాటులోకి ప్రస్తుతానికి ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లైఫ్ మిషన్ లో భాగంగా నిన్నటి రోజున ఈ యొక్క వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇందులో మీకు సంబంధించి బల్బులు కావాలనుకున్నా లేదా ఫ్యాన్లు కావాలనుకున్నా ఏసీలు అనేది ప్రస్తుతానికి ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. ప్రస్తుతానికి బల్బులు, ఫ్యాన్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా సరే ఫ్యాన్లు అనేది కావాలనుకున్నట్లయితే లేదా బల్బులు కావాలనుకున్నా ఏదైనా కావాలనుకున్నట్లయితే వీటి మీద క్లిక్ చేసినట్లయితే, అంటే ప్రస్తుతం మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ఏదైతే ఆన్లైన్ పోర్టల్ అంటే ఈ కామర్స్ వెబ్సైట్లు ఉన్నాయో అదే తరహాలో మీరు ఇందులో లాగిన్ అనేది అయ్యి మీకు సంబంధించిన ప్రోడక్ట్ అనేది మీరైతే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ప్రస్తుతం ఈ యొక్క వెబ్సైట్ లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫ్యాన్ అనేది పూర్తిగా రిమోట్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. అంటే ప్రస్తుతం మీరు ఫ్యాన్ అనేది స్పీడ్ అనేది పెంచుకోవాలనుకున్నా తగ్గించుకోవాలి అనుకున్నా పూర్తిగా ఈ యొక్క రిమోట్ ఆపరేటింగ్ ద్వారా మాత్రం మీరైతే తగ్గించుకోవచ్చు. దీనికి సంబంధించి సపరేట్ గా రెగ్యులేటర్ అనేది ఉండదు కాబట్టి దీనికి సంబంధించి విద్యుత్ కూడా చాలా ఆదా అవుతుందని, దీనికి సంబంధించి 5 స్టార్ రేటింగ్ తో ఇవి పూర్తిగా చెకింగ్ అనేది చేసి ఎంత విద్యుత్ అనేది ఆదా అవుతుందని వారు పూర్తిగా చెకింగ్ అనేది చేసి ఇందులో మీకు ఈ యొక్క వెబ్సైట్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మీరు ఇంట్లో వాడుతున్న ఫ్యాన్ కి సంబంధించి ఈ యొక్క ఫ్యాన్లకి 30% వరకు విద్యుత్ అనేది ఆదా అవుతుందని దీనికి సంబంధించి నిన్నటి రోజున ఈ యొక్క వెబ్సైట్ నుండి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఈ కామర్స్ వెబ్సైట్ ద్వారా ఈ యొక్క ఆన్లైన్ లో దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో ప్రోడక్ట్ అనేది మీరైతే కొనుక్కోవచ్చు. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో మీకు లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించి బుకింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు.